నీ కొండకు పారిపోమ్ము అని మీరు నాతో చెప్పుడు ఎలా?
నీ కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుడి ఎలా?
దుష్టులు వెల్లెక్కు పెట్టి ఉన్నారు.
దుష్టులు వెల్లెక్కు పెట్టి ఉన్నారు.
చీకటిలో య- యథార్థ హృదయముల మీద
చీకటిలో యథార్థ హృదయముల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు.
వెయ్యుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు. పునాదులు పాడైపోగా
పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు?
నీతిమంతులేమి చెయ్యగలరు? యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు.
యెహోవా సింహాసనము ఆకాశముందున్నది.
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
ఆయన నరులను కన్నులారా చూచి ఉన్నాడు.
ఆయన నరులను కనులారా చూచుచున్నాడు.
తన కనుదృష్టి చేత
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును.
యెహోవా నీతిమంతులను పరిశీలించును.
దుష్టులను బలాత్కార సత్తులను
దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యులు.
ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును.
దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును.
అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును.
అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును.
యెహోవా నీతిమంతుడు.
యెహోవా నీతిమంతుడు.
ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు.
ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు.
ఆయన ముఖదర్శనము చేసెదరు.
ఆయన ముఖదర్శనము చేసెదరు.
ఆమేన్.